అనడం ట్వంటీ వన్ ముందు దాకా జరిగిన ఎగ్జామ్స్, ట్వంటీ త్రీ తర్వాత నుంచి వెళ్ళి ఇలాంటి అన్ని కూడా వాల్యూస్ ని వేసి, అర్థమవుతుందా? వాల్యూస్ ఇండివిజువల్ అడిగితే ఒకదానికి అడిగితే చేయొచ్చండి. ఈ ఇండివిజువల్ అడిగేదాన్ని ఒకటి రెండు మూడు మూడింటిని వాల్యూస్ ని ఒకసారి ప్లస్ రూపంలో ఇంకోటి మైనస్ రూపంలో రాయడం. అర్థమవుతుందా? ఒకటి ప్లస్ రూపంలో ఇంకోటి మైనస్ రూపంలో రాయడం. ఇవన్నీ వేస్తే తప్ప చెప్పడం అన్నట్టు. ఈ ఫార్మాట్ దాకా మనం నేర్చుకోవాలి. దీన్ని ఆర్ఎస్ఆర్ బుక్ లో దీన్ని పీ బై క్యూ రాస్తారు. రాసి వీటి మధ్య ప్లస్ మైనస్ చేసి మళ్ళీ ఆన్సర్ అంతా మళ్ళీ రికరెంట్ decimalfractions లోకి రాస్తాడు. అంటే option one two three four ఉంటాయి కదండి, అవన్నీ కూడా మళ్ళీ జీరో పాయింట్ త్రీ సిక్స్ బారా, లేకపోతే వన్ పాయింట్ త్రీ త్రీ బారా, టూ పాయింట్ వన్ ఫోర్ బారా, త్రీ పాయింట్ వన్ సిక్స్ బారా ఈ రూపంలో ఉంటాయి. అంటే బి బై క్యూ రూపంలో తీసుకొచ్చిన దాన్ని కూడా మళ్ళీ, అర్థమవుతుందా? ఈ ఫార్మాట్ దాకా తీసుకొస్తే మనం టోటల్ గా ఎస్ఐ లెవెల్లో సంబంధించిన ప్రిలిమ్స్ ఎగ్జామ్ కి సంబంధించిన ఈ పార్ట్ దాకా నేర్చుకోవాలి. ఓకేనా? ఇది నేర్చుకోవాలంటే ముందు మనం ఏం చేస్తామంటే అంతమయ్యే దశాంశ భిన్నం గురించి మాట్లాడదాం. ఇందులో చిన్న చిన్న వాల్యూస్ ఉంటాయి. ఇది ఇక్కడ కనబడుతుంది. ఆర్థమెటిక్ లో సింప్లిఫికేషన్ అని ఒక టాపిక్ ఉంటుంది మీకు. ఇంగ్లీష్లో అయితే సింప్లిఫికేషన్ అండి, తెలుగులో అయితే సూక్ష్మీకరించండి, యాజ్ పర్ బోర్డ్ మార్క్స్ ప్రకారం అంటాడు. ఐడియా ఉందనుకుంటా. ఓకేనా? అక్కడ వాల్యూ రూపంలో ఎవరైనా చెప్పొచ్చు. మనం ఆల్రెడీ ఫ్రాక్షన్స్ లో A plus B whole last class లో చూసాంగా, అక్కడే ఇక్కడ సంబంధించిన వాళ్ళ వాల్యూ వస్తుంది డెసిమల్. అవి ఎలా చేస్తామో మళ్ళీ చూసుకుంటూ రావాలి. ఓకేనా? మరి అవన్నీ చేయాలంటే ముందు బేసిక్ చిన్న కాన్సెప్ట్ తెలవాలా. అవి ఏంటంటే ఫస్ట్ దేని గురించి మాట్లాడదాం మనం? అంతమయ్యే దశాంశ భిన్నం గురించి మాట్లాడదాం. ఇది టోటల్ అర్థం అయిపోయిన తర్వాత దేనికి వెళ్దాం? అంతం కాని దశాంశ భిన్నం దగ్గరికి వెళ్దాం. ఓకేనా? ఎస్. స్టార్టింగ్ ఏంటంటే అంతమయ్యే దశాంశ భిన్నంలో టూ కేటగిరీస్ ని డిస్కస్ చేద్దాం. సామాన్య భిన్నాన్ని దశాంశ భిన్నంగా మార్చుట, conversion of fraction to decimal fraction. Reverse ఇటు వైస్ వర్సా, దశాంశ భిన్నాన్ని సామాన్య భిన్నంగా మార్చుట, conversion of decimal fraction to fraction. ఈ బేసిక్స్ ఈ బేసిక్స్ నీకు ఎంత బాగా అర్థమైపోతే ప్రాబ్లమ్స్ ఎంత పెద్దగా ఉన్నాడో సింప్లీ చేయొచ్చు. ఫస్ట్ తెలవాలి. ఇది నువ్వు చూడగానే వీటితో నాకే పని సార్, ఇది ఈజీగానే ఉంటాయి అనిపించచ్చు. కానీ వీళ్ళేంది ఒక్కొక్కసారి ఎగ్జామ్ హాల్లో చిన్న చిన్న వాల్యూస్ అప్పుడు కన్ఫ్యూజ్ అవుతా అంటాం, ఎందుకు వచ్చిందని. దాన్ని ఓవర్కమ్ చేయడానికి మాట్లాడుతున్నాను. ఫస్ట్ మనం ఏం చేయాలో, సామాన్య భిన్నాన్ని ఎలా మార్చాలో? నథింగ్ బట్ నేను ఫైవ్ బై ఫోర్ అని ఉంది. ఏమనుంది example? Five by four is in the form of ఫ్రాక్షనా కాదా? ఫ్రాక్షనే కదండి. ఫైవ్ బై ఫోర్ ఫ్రాక్షనే కదా. ఫ్రాక్షన్ లో ఉన్నది ఎలా మార్చాలా? డెసిమల్ లో మార్చాలా? మార్చాలన్నప్పుడు ఏం చేయాలా అంటే ఈ ఫోర్ వెళ్ళి ఫైవ్ ని డివైడ్ చేయాలి. ఫోర్ వన్ జా ఫోర్, రిమైండర్ ఎంత? వన్. పాయింట్ పెడితే జీరో. ఫోర్ టూ జా ఎయిట్, రిమైండర్ ఎంత? పాయింట్ పెడితే జీరో. ఫోర్ ఫైవ్ జా రిమైండర్ ఎంత? జీరో. రిమైండర్ జీరో వచ్చినట్టు ఇది అంతమయ్యా అంతం కాందా? అంతమయ్యే దశాంశ భిన్న వాల్యూ ఎంత? One point two five. పెద్దగా ఇబ్బంది ఏముండదండి. ఫైవ్ బై ఫోర్ ని వన్ పాయింట్ టూ ఫైవ్ మార్చడం ఇబ్బంది ఏమనిపించదు, ఎందుకంటే మనం డివైడ్ చేసుకుని వెళ్ళిపోలే. కానీ ఇప్పుడు మొదలవుతుంది అసలు ఇది రివర్స్. ఇది ఏం చేయాలా? దశాంశ భిన్నాన్ని ఎలా మార్చాలా అంటే వన్ పాయింట్ టూ ఫైవ్ ని ఎలా మార్చాలా? పీ బై క్యూ రూపంలో మార్చాలా. అంటే ఇప్పుడు ఏం తెలుసు అంటే నేను ఫైవ్ బై ఫోర్ డివైడ్ చేస్తే వన్ పాయింట్ టూ ఫైవ్ వచ్చినప్పుడు వన్ పాయింట్ టూ ఫైవ్ చేస్తే ఫైవ్ బై ఫోర్ రావాలా. అర్థమవుతుంది అనుకుంటా. మళ్ళీ ప్రూఫ్ అవ్వాలి అది. ఇది ప్రూఫ్ అవ్వాలంటే టెక్స్ట్ బుక్ లో నానా రకాల మెథడ్లు యూజ్ చేస్తూ ఉంటాడు ఆర్ఎస్ అగర్వాల్ టెక్స్ట్ బుక్ లో. నేను అలాంటి ఏం లేకుండా షార్ట్ కట్లు ఏం చెప్తున్నానంటే నాకు ముందు డెసిమల్ పాయింట్ లేకుండా ఇచ్చిన వాల్యూ మొత్తాన్ని లవంలో రాస్తా. ఎందుకు లవంలో రాయాలా? ఫ్రాక్షన్ అంటే ఖచ్చితంగా న్యూమరేటర్ ఉండాలా, డినామినేటర్ ఉండాలా, లవం ఉండాలా, హారం ఉండాలా. నేను లవంలో డెసిమల్ పాయింట్ లేకుండా రాస్తే ఇది వన్ ట్వంటీ ఫైవ్ అండి అయిపోయింది. ఇప్పుడు హారానికి వస్తున్నాను. హారం అంటే దశాంశ భిన్నం అంటే పది వంద వేలు వంటి ఉండాలిగా. అప్పుడు ఇది ఎన్ని అంకె తర్వాత పాయింట్ ఉంది, టూ రైట్ సైడ్ నుంచి రావాలని చెప్పాను. ఎన్ని అంకె తర్వాత పాయింట్ ఉందండి? రెండు అంకెల తర్వాత పాయింట్ ఉంది కాబట్టి ఇది హండ్రెడ్ అని రాయండి. మూడు అంకెలు ఉంటే థౌజండ్, ఒకే అంకె ఉంటే పది. అప్పుడు రెండు అంకెల తర్వాత పాయింట్ ఉంటే రెండు సున్నాలు రాయండి. రెండు సున్నాలు రాయమన్నా అని చెప్పి సున్నాలు రాసావు, దాని వాల్యూ మొత్తం జీరో అవుతుంది, ఇన్ఫినిటీ అవుతుంది. అలా ఉండద్దు, ఖచ్చితంగా వన్ ఉండాలి. డౌట్ ఏమైనా ఉందా? లేదు. ఇప్పుడు క్యాన్సిలేషన్ చేయి. క్యాన్సిల్ చేస్తానికి ఆస్కారం ఉంది కాబట్టి ఉంది. ఎంత? ఐదు రెండుల పది, పన్నెండులో పది పోతే రెండు, ఐదు ఐదు ఇరవై ఐదు.
ఐదు రెండుల పది, సున్నాకి సున్నా. డౌట్ ఏమైనా ఉందా? లేదు. మళ్ళీ ఐదు ఐదు ఇరవై ఐదు, ఐదు నాలుగు ఇరవై. ఇంకా ఏమైనా క్యాన్సిల్ అవుతుందా? కావు. అప్పుడు ఎంత వచ్చింది ఇది? చూసారా అండి, రివర్స్ చేస్తే మళ్ళీ ఫైవ్ ఫోర్ వచ్చింది. డౌట్ ఏమైనా ఉందా? ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఒకనొక సందర్భంలో మ్యాచ్ the following అంటారు, జతపరచండి అంటాడు, అప్పుడు ఇది పనికి వస్తుంది. టెక్స్ట్ బుక్ లో అయితే ల- లవహారాలని వంద బై వందతో భాగించగా అని కాన్సర్ చెప్తుంటాడు. నాకు అలాంటి ఏం లేకుండా సింపుల్ గా చెప్పాను. డౌట్ ఏమైనా ఉందా? నెక్స్ట్ చూడండి ఒకసారి, అంత కలిపి ఒకసారి రాసుకుందాం. నెక్స్ట్ ఏంటంటే ఎయిట్ బై ఫైవ్ ఉందండి. ఓకేనా? సింపుల్ గా అర్థమని చెప్తున్నాను. ఈ ఫైవ్ వెళ్ళి ఎయిట్ డివైడ్ చేయాలండి. ఫైవ్ వన్సా, రిమైండర్ ఎంత అండి? త్రీ. పాయింట్ పెడితే జీరో. ఫైవ్ సిక్స్ థర్టీ. రిమైండర్ ఎంత అండి? జీరో. అంతే కదా. దీని డెసిమల్ పాయింట్ ఎంత అండి? One point six. Doubt ఏమైనా ఉందా? ఈ వన్ పాయింట్ సిక్స్ ని రివర్స్ లో రాస్తే నాకు ఎంత రావాలా? ఎయిట్ బై ఫైవ్ రావాలా? చూద్దామండి. ముందు షార్ట్ కట్ లో డెసిమల్ పాయింట్ లేకుండా రాస్తే సిక్స్టీనా అయిపోయింది వాల్యూ. డినామినేటర్కి వద్దామండి. ఎన్ని అంకె తర్వాత పాయింట్ ఉంది? ఒకటే అంకె తర్వాత పాయింట్ ఉంది. అప్పుడు ఒక సున్నా లేదా కదా, అంటే ఎంత అండి? పది. ఇది ఏకెంత పోతుంది? రెండు ఎనిమిదిలా రెండు ఐదు. ఇంకేమైనా ఛాన్స్ ఉందా? లేదు. Eight by five. Doubt ఏమైనా ఉందా? ఇవన్నీ కూడా బేసిక్స్ ఐడియా ఉంటే ఇప్పుడు నేను చెప్పే కాన్సెప్ట్ అంతా అర్థమైపోతుంది. రాసేయండి.